కోట్లు ఖర్చు చేసి ఏర్పాటు చేసిన హెల్త్ మ్యూజియం చీకట్లో మగ్గుతుంది. అసెంబ్లీ పక్కనే ఉన్న సౌకర్యాలు లేక చీకట్లో చిన్నబోయింది హెల్త్ మ్యూజియం. అసెంబ్లీ ఆవరణలో ఉన్న హెల్త్ మ్యూజియం సౌకర్యాలపై మా రిపోర్టర్ రవిచంద్ర మరిన్ని వివరాలు అందిస్తారు.
అసెంబ్లీ ఇది శాసన మండలి, తెలంగాణ లెజిస్లేటివ్ కౌన్సిల్, దాన్నే తెలంగాణ శాసన పరిషత్తు అని ఉంటుంది. దీన్నే శాసన మండలి అని కూడా పిలుస్తారు. ఇటు చూపించండి కెమెరామెన్ గారు, ఇగో ఇటు చూపిస్తే ఇదేమో అసెంబ్లీ ఉంటుంది. ఇటువైపు నుంచి వెళ్తే కొద్ది పక్కనే అసెంబ్లీ ఉంటుంది. ఈ శాసన మండలికి ఎదురుగా ఇటు వెనకకు రండి కెమెరామెన్ గారు, ఇటు రండి. ఇటు ఎదురుగా మనకు ఇప్పుడు ఈ ఇందులో కనిపించే ఈ బిల్డింగ్ ఏంటంటే ఇది వచ్చేసి మనకు హెల్త్ మ్యూజియం. ఇది చాలా సుదీర్ఘ చరిత్ర ఉంది హెల్త్ మ్యూజియానికి, చాలా సుదీర్ఘ చరిత్ర ఉంది ఇందులో. ఇది హెల్త్ మ్యూజియం అద్భుతంగా నిర్మాణం చేశారు అప్పట్లో. అంటే దీని చరిత్ర కూడా చాలా ఉంది. అప్పుడు హైదరాబాద్ రాష్ట్రం నిజాం రాజ్యం భారత యూనియన్లో కలిసిన తర్వాత మొదటిసారిగా ఏర్పాటు చేసిర్రు ఈ భవనాన్ని. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉంది. సుమారు డెబ్బై ఏళ్ళ పాటు సేవలు అందిస్తుంది. ఏంటి హెల్త్ మ్యూజియం ఏంటి, దాంట్లో లోపలికి వెళ్ళి చూస్తే తెలుస్తుంది అసలు ఏంటి దీని విషయం ఏంటంటే. ఇందులో కొన్ని కొంత కొంత వార్త కూడా ఉంది ఇందులో, ఆ అంశాన్ని కూడా చెప్తాను ఏంటనేది కూడా. ఇది హెల్త్ మ్యూజియం. ఇందులో మనిషికి సంబంధించిన అవయవాలు ఎలా ఎలా పనిచేస్తాయి, వాటికి సంబంధించిన అంటువ్యాధులు ఎలా వస్తాయి, వాటికి అంటువ్యాధులే కాకుండా మిగతా రోగాలు కూడా ఎలా వస్తాయి, వాటిని ఎలా రికవరీ చేస్తాయి, అంటే వాటి రోగాల నుంచి దూరం కావడానికి ఎలా ఉండాలి, దాంతోపాటు తినేటువంటి ఆహారంలో మినరల్స్ ఎలా ఉంటాయి, దాంతోపాటు విటమిన్స్, మినరల్స్, కార్బోహైడ్రేట్స్, ప్రోటీను ఇవన్నీ ఎలా ఉంటుంది అన్నది చూడొచ్చు. ఇక్కడ చార్ట్ కూడా ఉంది. నేను చాలాసార్లు వస్తుంటాను ఇక్కడికి. వచ్చినప్పుడు ఇక్కడ కనిపిస్తుంది ఎంత చూడొచ్చు, మనిషికి సంబంధించి దేంట్లో ఏమొస్తుంది, విటమిన్స్, మినరల్స్, కార్బోహైడ్రేట్స్, ఇవి రైస్ తింటే ఏమొస్తుంది, పప్పులు తింటే ఏమొస్తాయి, ఇవన్నీ చూడొచ్చు. అయితే ఇది అయితే ఈ బిల్డింగ్ ఒకసారి పైకి కూడా చూపించండి. ఇక్కడ ఇది చూడొచ్చు ఎంత అద్భుతంగా నిర్మాణం చేశారు, చాలా అద్భుతంగా ఇక్కడ చూడొచ్చు, అంత అద్భుతంగా నిర్మాణం చేశారు. ఈ బిల్డింగ్ హిస్టరీ ఇగో ఇక్కడ ఇక్కడ చూపించండి కెమెరామెన్ గారు, ఇటు సైడ్ రండి. ఇక్కడ ఇక్కడ చార్ట్ చూడొచ్చు, హిస్టరీ ఆఫ్ ఇక్కడ ఇక్కడ పైన ఇగో హిస్టరీ ఆఫ్ తెలంగాణ మ్యూజియం, అది హిస్టరీ ఆఫ్ హెల్త్ మ్యూజియం అని ఉంది. దీన్ని జవహర్లాల్ నెహ్రూకు గిఫ్ట్గా ఇచ్చినట్టు, డొనేట్ చేసినట్టు ఎంకే వెల్లోడి. ఎవరి ఎంకే వెల్లోడి అంటే అప్పుడు చీఫ్ మినిస్టర్ పంతొమ్మిది వందల యాభై నుంచి యాభై రెండు వరకు ఈ హైదరాబాద్ రాష్ట్రానికి, అప్పుడున్నట్టు హైదరాబాద్ రాష్ట్రానికి ఆయన చీఫ్ మినిస్టర్ ఆయన. ఈయన తర్వాత జరిగినట్టు ఎన్నికల్లో పంతొమ్మిది వందల యాభై రెండు తర్వాత జరిగితే బూర్గుల రామకృష్ణారావు ముఖ్యమంత్రి అయ్యిండ్రు. అంటే దేనికి, హైదరాబాద్ రాష్ట్రానికి. బూర్గుల రామకృష్ణారావు కంటే ముందు ఉన్నది వెల్లోడి, ఆయన టైంలో నిర్మాణం జరిగింది ఆ హెల్త్ మ్యూజియం. ఆ విధంగా వివిధ ప్రాంతాల నుంచి కూడా తీసుకొచ్చేసి ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ హెల్త్ మ్యూజియంలో ఏంటి అని చూద్దాం. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ చీకటి మయంగా ఉంది.
నేను కనిపించినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు కెమెరా లైట్ అన్న ఆన్ చేయండి, కెమెరామెన్ గారు కెమెరా లైట్ అన్న ఆన్ చేయండి. ఇగో ఇది కెమెరా లైట్ ఆన్ చేసినాం. ఏం చేస్తాం మరి, తప్పట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ మ్యూజియం ఉంది, చిన్నపిల్లలకు ఉపాధ్యాయులకు చాలా సబ్జెక్ట్ ఇస్తుంది, చాలా నాలెడ్జ్ జ్ఞానాన్ని ఇస్తుంది ఆరోగ్యానికి సంబంధించి. మరి అలాంటి జ్ఞానాన్ని పొందాలంటే ఈ చీకట్లో ఉంటే జ్ఞానాన్ని ఎత్తుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. దీంట్లో వెలుగు లేదు, లైట్ లేదు, కరెంట్ లేదు, ఫ్యాన్ లేదు, ఏది లేదు. ఒకటి రోజు రెండు రోజులు కాదు, గత పదేళ్ల సంధి ఇదే పరిస్థితి ఉంది, కొన్నేళ్ల సంధి. మరొక అంశం ఏంటంటే పక్కనే ఇక్కడ ఎమ్మెల్సీలు ఉంటారు, ఎమ్మెల్యేలు ఉంటారు, వాళ్ళందరూ ఉంటారు, కానీ దీన్ని మాత్రం పట్టించుకోరు. పక్కనే ఉంది, ఎంత అసలు పక్క పక్కనే షేక్ హ్యాండ్ ఇస్తే అందేంత దగ్గరలో ఉంటుంది. ఇది మ్యూజియం, హెల్త్ మ్యూజియం. అలాంటి దీనికి సౌకర్యాలు కల్పించాల్సిన కోరుతున్నారు. చూడండి, మనిషి పిండ దశ నుంచి మనిషి రూపాంతరం అంటే చిన్న ఏమంటారు అండం శుక్రకణం ఫలదీకరణం చెందినప్పటి నుంచి ఆ తర్వాత మనిషి రూపాంతరం చెందేందుకు కళ్ళ కట్టినట్టు ఉంటుంది. దాంతోపాటు ట్రీట్మెంట్కి సంబంధించి, వైద్యానికి సంబంధించి చూపించవచ్చు. ఇక్కడ ఇక్కడ కూడా చూపించవచ్చు. కెమెరామెన్ గారు ఇటు చూపించండి. చూడండి ఎంత ఈ మ్యూజియంలో ఎంత అద్భుతంగా ఏర్పాటు చేశారు. కోట్లు ఖర్చు పెట్టేసి ఏర్పాటు చేశారు. ఇది కొన్ని లక్షలు కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఏర్పాటు చేశారు. కేవలం ఇక్కడ కరెంటు లేనట్టుగా పరిస్థితి. ఇప్పటికీ వారానికి కొన్ని కొంతమంది విద్యార్థులు వస్తుంటారు, నేను చూస్తుంటాను, వివిధ ప్రాంతాల నుంచి విద్యార్థులు వస్తుంటారు. వాళ్ళకి ఇక్కడ ఇవన్నీ తెలుస్తుంది సబ్జెక్ట్ సంబంధించి. అక్కడ కూడా చూడొచ్చు చిన్న పిల్లలకు సంబంధించి ఇక్కడ ఇక ఇందులో ఇందులో కొంత కెమికల్స్ వేసేసి మనిషి చిన్న చిన్న పిల్లల వాళ్ళకి సంబంధించి ఒక చిన్న అంటే ఆరు నెలలకు ఎట్లుంటారు, తొమ్మిది నెలలకు ఎట్లుంటారు, ఏడు నెలలకు ఎట్లుంటారు, నాలుగు నెలలకు ఎట్లుంటారు పిల్లలు అనేది అందులో భద్రపరిచారు. దాంతో అర్థమవుతుంది అన్నట్టు పిల్లలకు ఈజీగా సబ్జెక్ట్ అర్థం కావడానికి. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఇక్కడ శుక్రకణం అండం, దాంతో ఆ తర్వాత ఫలదీకరణం చెందిన తర్వాత ఒక శిశువు ఎట్లా ఏర్పడతారు, శిశువు ఎట్లా అవుతారు అనేది చూడొచ్చు. ఇక్కడ ఈ విధంగా చాలా సబ్జెక్ట్ ఉంటుంది ఇందులో. చాలా ఇట్లా హెల్త్ మ్యూజియం కాబట్టి డిఫరెంట్ వివిధ ప్రాంతాల నుంచి విద్యార్థులు వీళ్ళందరూ వస్తుంటారు. ఇక్కడ చూడొచ్చు, మన అటు సైడ్ నుంచి కూడా వెళ్దాం, అటు సైడ్ రండి కెమెరామెన్ గారు. చూడొచ్చు ఇవన్నీ అన్నీ రకరకాలుగా ఈ సిస్టమ్ మనిషికి సంబంధించిన హెల్త్కు సంబంధించిన ఇష్యూస్ని ఇవన్నీ ఇక్కడ కనిపిస్తుంది. మంచిగా ఫోటోల రూపంలో, మంచిగా బొమ్మల రూపంలో ఏర్పాటు చేశారు. కానీ కరెంటు లేకపోవడం వల్ల కనిపించినట్టు ఒక పరిస్థితి. ఇప్పుడు కెమెరా లైట్ వేస్తే ఈ మాత్రం కనపడుతుంది, మిగతా లేదంటే పరిస్థితి అంతే అన్నట్టు. ఇట్లా చూడొచ్చు ఈ విధంగా మనిషి అవయవాలు ఎట్లుంటాయి, మనిషి లంగ్స్, హార్ట్ మధ్యలో, ఊపిరితిత్తుల మధ్యలో గుండె, ఆ కింద లివరు, లివర్ కింద పేగులు, ఇవి ఉన్నటువంటి ఒక విధానం చూడొచ్చు. మనిషి కన్నుకు సంబంధించి ఇవి ఏర్పాటు చేసారు. కంటికి ఎలాంటి ఆహారాలు తింటే కంటి చూపు మెరుగుపడుతుంది అన్న అంశాన్ని కూడా ఇందులో భద్రపరిచారు. ఈ విధంగా అరేంజ్ చేశారని చెప్పుకోవచ్చు మ్యూజియంలో, హెల్త్ మ్యూజియంలో. దీంతో ఈ విధంగా విటమిన్ ఏ వల్ల ఈ మంచిగా కంట్లో కన్ను చూపు మెరుగుపడుతుంది అనే విధంగా ఏర్పాటు చేశారు. పిల్లలకు ఈజీగా అర్థమవుతుంది ఇక్కడ ఉన్నటువంటి యొక్క బొమ్మల రూపంలో, ఇక్కడ ఉన్నటువంటి యొక్క ఇవన్నీ చూస్తే. కాకపోతే కరెంటు లేకపోవడం వల్ల, ఇక్కడ సౌకర్యాలు లేకపోవడం వల్ల ఇది కనిపించినటువంటి పరిస్థితి. మంచి అసెంబ్లీ నడి అసెంబ్లీ పక్కనే ఉంది. దీనికి అయ్యేది లక్షలు కాదు, కోట్లు కాదు, చాలా చిన్న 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 బడ్జెట్ తోటి, కొద్ది బడ్జెట్ తోటే ఇది ఇక్కడ ఏర్పాట్లు చేయొచ్చు. చిన్న సౌకర్యాలు ఏర్పాటు చేస్తే ఇది ఎంతో విజ్ఞానాన్ని పంచుతుంది ఈ మ్యూజియం, హెల్త్ మ్యూజియం. ఈ హెల్త్ మ్యూజియం ఉన్నదన్న విషయాన్ని కూడా చాలామందికి తెలియజేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే దీంతో చాలా నాలెడ్జ్ వస్తుంది, జ్ఞానం వస్తుంది. చూడొచ్చు, మనిషికి సంబంధించిన అవయవాలు, స్పర్శ కావచ్చు, దాంతోపాటు అంటువ్యాధులు కావచ్చు, ఇవన్నీ ఎట్లా వస్తాయి, పంటికి సంబంధించి, కంటికి సంబంధించి, ముఖ్యంగా ఇక్కడ గుండెను కూడా ఏ ఏర్పాటు చేసారు. ఇక్కడ ఒకటి హార్ట్ గుండె చూడండి, గుండె ఎట్లా అరేంజ్ చేసారు అట్లా మనిషి గుండె గుండె పోటు ఎలా వస్తాయి, మనిషి గుండె ఏ రకంగా ఉంటుంది, దాంట్లో బ్లడ్ సర్క్యులేషన్ ఎట్లా అవుతుంది, గుండెకి కావాల్సిన ఆహారం ఏంటి, ఇక్కడ కూర కూరగాయలు విరివిగా పండించండి, అధికంగా తినండి, ఆరోగ్యం పెంచుకోండి అనేది అంటే ఆ విధంగా చూడొచ్చు. ఇట్లా మంచి ఏర్పాటు చేశారు. ఇక్కడ కూడా చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మనిషికి సంబంధించినట్టుగా అన్ని రకాల అవయవాలకు సంబంధించి, దాంతోపాటు మనిషి అవయవాలు ఎట్లా పనిచేస్తాయి అనేది కూడా చూడొచ్చు. ఇక్కడ ఆ మనిషికి సంబంధించిన ప్రేగులు కావచ్చు, మనిషికి సంబంధించిన బోన్స్ కావచ్చు, ఇవి కన్ను కనుగుడ్లు, ఇవి అంటే మనిషికి సంబంధించిన ఐస్, ఇవి ఐస్ అది చెవు, ఈ విధంగా ఉంటాయి. దీంతో ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ చూపించండి కెమెరామెన్ గారు, ఇది పిత్తాశయం, కాలేయం, కాలేయం ఎట్లా పనిచేస్తుంది, మన దగ్గర ఇన్సులిన్ ఎట్లా ఉత్పత్తి చేస్తుంది, క్లోమగ్రంథి ఎట్లా పనిచేస్తుంది, జీర్ణాశయం ఎట్లా పనిచేస్తుంది, మెదడు ఎలా పనిచేస్తుంటుంది, మెదడుకు సంబంధించిన ఇవన్నీ అన్నీ ఉంచారు అందుబాటులో. కొంత కెమికల్స్ వేసేసి ఉంచారు. లంగ్స్ ఇవన్నీ అసలు ఒకప్పుడు రియల్గా కనిపించేటట్టు ఉండేది. హెల్త్ మ్యూజియం ఇది. అంటే హెల్త్కు సంబంధించిన అవయవాల్ని ఈ విధంగా పెడతారు. ఇక్కడ చూడొచ్చు, ఇది స్కెల్టన్. ఇక్కడ చూడొచ్చు మంచి ఎట్లా ఏర్పాటు చేసిర్రో, మనిషి అస్థిపంజరం ఎట్లా ఉంటుంది అంటే రిబ్స్ కావచ్చు, దాంతోపాటు వెన్నెముక ఎట్లా ఉంటుంది, మనిషి మనిషికి సంబంధించిన అది పీమర్ అంటారు, తొడ ఎముకనే పీమర్ అంటారు. ఆ పీమర్ అతిపెద్ద బోన్ అనేది ఇదే, మనిషి శరీరంలో అతిపెద్ద బోన్ పీమర్ అంటారు దాన్ని. ఇట్లాంటి బోన్స్ ఇవన్నీ బొక్కలు కావచ్చు, నరాలు కూడా అది చూడొచ్చు. అక్కడ చూడండి నరాలు, నర్వ్ సిస్టమ్. అసలు ఈ నరాలన్నీ మనిషి మనిషి శరీరంలో, మెదడులో, పొట్టలో అనేక నరాలు ఉంటాయి. మనిషి బ్రెయిన్లో నరాలు ఉంటాయి, మనిషి పొట్టలో కూడా నరాలు ఉంటాయి. బ్రెయిన్లో ఎన్ని నరాలు ఉన్నాయో పొట్టలో కూడా అన్ని నరాలు ఉంటాయి. అందుకనే దాన్ని సెకండ్ బ్రెయిన్ అంటారు వైద్య పరిభాషలో. సెకండ్ బ్రెయిన్ అంటే పొట్ట అని చెప్పుకోవచ్చు. అంత అంత నరాలు ఉంటాయి. మనం తిన్న ఆహారాన్ని జీర్ణం చేసుకొని శక్తిగా మారుస్తుంది పొట్ట. ఆ విధంగా పొట్టలో ఉన్నటువంటి ఒక అవి ఆ నరాలు మంచి శోషణం చెందుతాయి. అంతేకాకుండా చిన్నపిల్లలకు ఒకసారి చూపించండి, అక్కడ అక్కడ చూపించండి. చిన్నపిల్లలకు కొంతమందికి ఏమవుతుంది, చిన్నపిల్లలకు పక్షవాతం వస్తుంది, దాంట్లో ఫిడ్స్ అంటుంటారు కదా, అవి వస్తుంటాయి చిన్నపిల్లలకి. ఎందుకంటే వాళ్ళ న్యూరో సంబంధించి వాళ్ళ సరైన పోషకాలు అందకపోయినా, లేదంటే జెనెటికల్గా కొంత న్యూరోకి సంబంధించిన సమస్యలు వస్తే వాళ్ళకు ధనుర్వాతం, దాంతోపాటు పక్షవాతం ఇవన్నీ వస్తుంటుంది. దాంతో పిల్లలకు కూడా తట్టు లాంటి జబ్బులు, దాంతోపాటు టీబీ లాంటివి వస్తాయి. వీటికి సంబంధించిన వ్యాక్సిన్లు కూడా, దాంతోపాటు హెపటైటిస్కి సంబంధించిన వ్యాక్సిన్లు కూడా దీనికి సంబంధించి వే మనిషి చిన్న వయసులోనే, అంటే చిన్నపిల్లలు ఉన్నట్టు సమయంలోనే వేయాలని అంటుంటారు. దాంతో ఏంది మీరు చూసేందుకు వచ్చారా? ఎట్లా ఉంది ఇక్కడ?
మంచిగా ఉంది sir. I talk in English if you want. Like there is a good wealth health organization arranged over here and everything like they have explained in the detail, but over here the light facility and everything is not available yet.
Okay
It is very nice for the visitor. I am from Mushirabad. I came here for visiting the health uh, museum. It, it has been a good experience over here.
okay
Yeah, it is a good experience over here, and yeah, they, they need to improve the light facilities and the more facilities over here, so so that the more more, more audience will come, m- more uh, people will come.
okay for health knowledge.
Yeah, exactly.
Yeah, it has been over here.
It, it, it is a good good place to visit.
Over here, the main ambition or the main aim for this uh, health organi- means health museum is that to showcase the public like what kind of health diseases are spreading and what the precautions to be needed to take, and everything has been done over here.
Right
Showcase really very nice.
right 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 అంటే ఇది వీళ్ళు చెప్పేది వచ్చినట్టుగా వాళ్ళు ఇక్కడ కొన్ని సౌకర్యాలు ఉంటే బాగుండేదని చెప్తున్నారు వాళ్ళు ఇంగ్లీష్లో.
So it is what it is. Okay. Thank you.
<clears throat> ఏంటంటే లైట్ ఫెసిలిటీస్ లేదు, ఇంకా అప్పుడు ఎప్పుడో ఏర్పాటు చేసినవి కాకుండా ఇంకా కొన్ని ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఇది health of director director of health ఆధ్వర్యంలో పనిచేస్తుంది. దాంతో కొన్ని బడ్జెట్ కూడా కేటాయించి చేయాల్సిన అవసరం కూడా ఉండి ఈ విధంగా మనిషికి సంబంధించిన మనిషికి సంబంధించిన రోగాలు కావచ్చు, మనం శరీర ధర్మం కావచ్చు, అన్నిటికి సంబంధించిన హెల్త్ మ్యూజియాన్ని ఏర్పాటు చేశారు. చాలా చక్కటి ఉద్దేశంతో ఏర్పాటు చేశారు. దీంతో అపార జ్ఞానాన్ని సంపాదించుకున్నట్టుగా వీలు కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ సరైన సౌకర్యాలు కల్పించాలి, ముఖ్యంగా విద్యుత్ సౌకర్యం కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా చెప్తున్నారు. చూడొచ్చు, పెల్లగ్రా పెల్లగ్రా వస్తే మనిషి ఎలా ఉంటుంది, దాంతోపాటు వివిధ జబ్బులు వచ్చినప్పుడు ఎలా ఉంటుంది, మనిషి మనిషి ఎలా ఉంటారు, దానికి ఎట్లా చేయాలి. ఇంకోటి చూడొచ్చు, ఇక్కడ ఇన్ఫెక్షన్స్ వస్తే ఎట్లుంటుంది, మనిషి దగ్గేటిన సమయంలో ఎంత దూరం వరకు ఆ తుప్పిర్లు వెళ్తుంటాయి, దాంతో అంటువ్యాధులు ఎట్లా ప్రబలుతాయన్న అంశాన్ని కూడా చూడొచ్చు. ఇక్కడ టీబీ అనేది ఒక విధంగా ఒకప్పుడు గత అరవై డెబ్బై ఏళ్ళ క్రితం టీబీ అనేది భారతదేశాన్ని వణికించింది. అలాంటి జబ్బుని భారతదేశం నుంచి తరిమి కొట్టడానికి దేశం ప్రతి జిల్లాలో ఒక టీబీ హాస్పిటల్ ఏర్పాటు చేసి దాని మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి చేసినట్టుగా భారత ప్రభుత్వం, దాంతోపాటు వివిధ రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా కృషి చేసినాయి. అంత చేసింది. ఆ విధంగా మనిషి శరీరం అనేది, మనిషి శరీరం కొన్ని ప్రతిరోజు కూడా కొన్ని వందల రోగాలతోటి ఫైట్ చేస్తుంటుంది మన బాడీ, మన శరీరం అని చెప్పుకోవచ్చు. అలాంటి ఆ విధంగా ఏర్పాటు చేయాలంటే మనిషికి సరైనటువంటి పోషకాలు అందించాల్సిన అవసరం కూడా ఉందని చెప్పుకోవచ్చు. అట్లా చూడొచ్చు, భారత సంవిధానం ఆరోగ్యానికి సంబంధించిన ఆ స్థానం ఏంటంటూ కూడా ఇక్కడ ఒక మంచి మెసేజ్ ఇచ్చే విధంగా కూడా ఉందని చెప్పుకోవచ్చు. అట్లా చూడొచ్చు మనిషి దాంతోపాటు వాటికి సంబంధించిన అంశాన్ని కూడా కనిపిస్తుంది. ఇక్కడ మ్యూజియం ఏర్పాటు చేశారు. మరి ఇంత చక్కటి మ్యూజియాన్ని ఏర్పాటు చేసినట్టుగా ప్రభుత్వం కనీస సౌకర్యాలు కూడా ఏర్పాటు చేసి ఉంటే బాగుండేదని చెప్పుకోవచ్చు. దాంతోపాటు ఇంతే ఇది చూడొచ్చు, భారతదేశం విజయం సాధించిందని చెప్పుకోవచ్చు. చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అంటూ చిన్నప్పుడు మనం అంతా చదువుకునేది, దాన్ని ఫాలోగా అయ్యేది, ఒక్కరు చాలు ఇద్దరు వద్దు ముగ్గు ఇలాంటిదన్నీ ఒక్కరు ముద్దు ఇద్దరు వద్దు అనుకుంటే అన్ని ప్రచారాలు చేసిండ్రు. దాంతో కుటుంబ నియంత్రణ విషయంలో సక్సెస్ అయ్యారు. మరి కుటుంబం అదంతా కావడానికి కారణం జనాలకు ఆరోగ్యం మీద శ్రద్ధ కల్పించడం ఇవన్నీ చెప్పుకోవచ్చు. దాంతోపాటు ఇక్కడ చూడొచ్చు మలేరియా కావచ్చు, దాంతోపాటు దోమకాటు నుండి ఎలా రో ఎలా బయటపడవచ్చు, దాంతోపాటు దానికి సంబంధించినట్టుగా జాగ్రత్తలు ఎలా తీసుకోవాలనేది, మలేరియా కావచ్చు, దాంతోపాటు దోమకాటుతోటి ఈ మధ్య వస్తున్నట్టుగా అనేక జబ్బులు కూడా దోమలతోటి వస్తుంటాయి. వాటిని ఎట్లా రక్షించుకోవాలన్న అంశాన్ని కూడా పిల్లలకు శ్రద్ధగా నేర్పేట విధంగా ఉందని చెప్పుకోవచ్చు. మన దగ్గర దోమలకు సంబంధించి అనేక రీసెర్చ్లు జరిగినాయి, హైదరాబాద్లోనే అనేక రీసెర్చ్లు జరిగినాయి. ఆ విధంగా చూడొచ్చు మన దగ్గర ఈ విధంగా మ్యూజియాన్ని ఏర్పాటు చేశారు. హెల్త్ మ్యూజియాన్ని హెల్త్ మ్యూజియాన్ని ఏర్పాటు చేసారు, బాగానే ఉంది. కానీ దీన్ని కాస్త వెలుతురుతో ఏర్పాటు చేసి ఉంటే ఇంకా మంచి సౌకర్యవంతంగా ఉండేదని చెప్పుకోవచ్చు. అట్లా మొదడు మెదడు వాపు వ్యాధి వస్తుంది పిల్లలకు, ఎట్లా వస్తుంది ఏందనేది కూడా ఒకడ చెప్పేట్టుగా విధంగా ఉందని చెప్పుకోవచ్చు. బోధకాల వ్యాధి ఎట్లా ఉంటుంది, మెదడువాపు వ్యాధి ఎట్లుంటుంది, దాంతోపాటు మనిషికి ఎలాంటి జబ్బులు వస్తాయి అన్నట్టుగా విషయంలో ఈ హెల్త్ మ్యూజియానికి సంబంధించి చాలా అద్భుతంగా సౌక అద్భుతంగా ఏర్పాటు చేశారు. కాకపోతే ఇక్కడ సౌకర్యాలు లేవు. క్యాన్సర్కి సంబంధించి వాటిని ఎట్లా రాకుండా జాగ్రత్త తీసుకోవాలి అన్న అంశాన్ని కూడా ఇందులో ఏర్పాటు చేశారు. ఇక్కడ కూడా చూడొచ్చు, ఇవన్నీ వివిధ కీటకాలు, వివిధ పురుగులు, ఇవి పాములు. ఇవి మరి హెల్త్ మ్యూజియంలో పాములు ఏంటంటే వీటి నుంచి ఆ మనిషికి కొంత జబ్బులు ఎట్లా వస్తుంటాయి, కీటకాల నుంచి ఇలా క్షీరదాలు, చిన్న చిన్న పురుగులు, వాటితోటి ఎట్లాంటి జబ్బులు వస్తాయి, దాంతోపాటు వాటితో విషాలతోటి ఆ పాములు, తేళ్ళు అవి కరిచినప్పుడు వచ్చేట వాటితో చనిపోయేట ప్రమాదం కూడా ఉంటుంది. వాటి నుంచి జాగ్రత్తగా ఉండాలని మెసేజ్ ఇచ్చే విధంగా ఇక్కడ ఇక్కడ వేసారు చూడండి, ఇట్లా చూపించవచ్చు. ఈ విధంగా అద్భుతంగా ఏర్పాటు చేశారు. మ్యూజియం బాగుంది, అన్నీ బాగున్నాయి. అన్నీ బాగున్నా అల్లు నోట్ల శని ఉందన్నట్లు అన్నీ ఏర్పా అన్నీ ఇక్కడ మ్యూజియం ఏర్పాటు చేశారు చూడొచ్చు. లక్షలు కోట్లు ఖర్చు పెట్టేసి మ్యూజియం ఏర్పాటు చేశారు. కానీ కరెంటు లేకపోవడం, చిన్న చిన్న సౌకర్యాలు లేకపోవడం, కొంత వాసన కూడా వస్తుంది. అవి దాంతో కాస్త ఎట్లున్న ఇబ్బంది కదా, ఇబ్బంది. ఎందుకంటే ఇక్కడ రోగాల నుంచి ఎలా బయటపడాలనే అంశం తెలుసుకునే అందుకు వచ్చినప్పుడు రోగాలు అంటించుకొని పోయేటట్టు ఉందన్న విధంగా ఉందని చెప్పుకోవచ్చు. అట్లా కాకుండా కాస్త మంచి సౌకర్యాలు కూడా కల్పించాలన్నది కాన్సెప్టు చాలా అద్భుతంగా ఉంది. రేబీస్ వ్యాక్సిన్, రేబీస్ సంబంధించిన జబ్బులు ఎట్లా వస్తాయి, ఆ కుక్క కాటుతోటి ఎట్లాంటి ప్రమాదం ఉంటుంది అన్న అంశాన్ని కూడా ఇక్కడ చూపించారు. మంచిగా ఉంది హెల్త్ మ్యూజియం. ఇది అసెంబ్లీలో ఉంటుంది. హెల్త్ మ్యూజియంకి వివిధ ప్రాంతాల నుంచి కూడా పంపించండి, పిల్లల్ని పంపించండి, ఉపాధ్యాయులు కూడా రండి, అందరూ వచ్చేసి సమాచారం అందించండి. పిల్లలకు విజ్ఞానాన్ని అందించాల్సిన అవసరం ఉంది. ఈ మ్యూజియం దీని ఉద్దేశమే అది, హెల్త్ మ్యూజియం ఉద్దేశమే అది. దాంతో కొన్ని ఏళ్ళ సంధి, సుమారు అరవై డెబ్బై ఏళ్ళ నుంచి ఈ మ్యూజియం సేవలు అందిస్తుంది. ఇలాంటి మ్యూజియంలో కరెంటు లేకపోవడంతో, కొన్ని సౌకర్యాలు లేకపోవడంతో వచ్చినట్టుగా పిల్లలకు పూర్తి స్థాయిలో ఈజీగా కనపడితే మంచిగా నేర్చుకునేట్టుగా అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా ప్రభుత్వం కూడా, రేవంత్ రెడ్డి ప్రభుత్వం, గతంలో ఉన్నట్టుగా బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల పాటు దీన్ని పట్టించుకోలేదనే విధంగా ఉంది. ఎందుకంటే పది నేను రిపోర్టింగ్ చేసినప్పటి నుంచి ఒక పది పదిహేను ఏళ్ళ సంది ఇక్కడ కరెంటు లేదంటే, పదేళ్ల సంది కరెంట్ లేదంటే అది కూడా అసెంబ్లీ పక్కన, శాసన మండలి పక్కన ఉన్నటువంటి ఈ బిల్డింగ్లో హెల్త్ మ్యూజియంలో కరెంట్ లేదంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. కానీ ప్రభుత్వం ఏర్పడేది, దానికి లక్షలు అయ్యేది కాదు, వేలు అయ్యేది కూడా కాదు, చాలా చిన్న అంశం. దీన్ని ప్రభుత్వం పరిష్కరించాలన్న ఉద్దేశంతో ముఖ్యంగా డైరెక్టర్ ఆఫ్ హెల్త్ సంబంధించిన డిపార్ట్మెంట్ హెడ్ కూడా దీన్ని జాగ్రత్తగా పరిశీలించి ఇందులో సౌకర్యాలు కల్పించాలని కల్పిస్తారని ఆశిద్దాం. కెమెరా పర్సన్ ప్రసాద్తో రవిచంద్ర, inews, Hyderabad. అది కూడా అసెంబ్లీ పక్కనున్న హెల్త్ మ్యూజియం నుండి.